ఏలూరు జిల్లా ముసునూరు మండలం గోపవరం గ్రామంలో బీసీ ఏరియాలో రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. ప్రభుత్వాలు మారుతున్న, పాలకులు మారుతున్న బీసీ ప్రాంతంలో అభివృద్ధి జరగడం లేదని ఆయా గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి రోడ్లు బాగు చేయాలని బీసీ ప్రాంత ప్రజలు praja tv తెలిపారు. ప్రతి ఐదేళ్లకోసారి ఎన్నికల జాతర వచ్చినప్పుడు ప్రజలు తమ ప్రాంతంలోని సమస్యలు పరిష్కరించాలని నాయకులను ప్రశ్నించాలి. నోట్లకు ఓట్లు వేసినంతకాలం పాలకులు ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టే అవకాశాలు ఉండకపోవచ్చు. ప్రతి గ్రామంలో కొంతమంది పెద్దలుగా చలామణి అవుతూ ఆయా ప్రాంతాల్లోని సమస్యలు పరిష్కరించే దిశగా చర్యలు లేకుండా నాయకులకు, పార్టీలకు కొమ్ము కాసినంతకాలం గ్రామాల్లో సమస్యలు పరిష్కారం అయ్యే పరిస్థితులు కనిపించవు. తరాలు మారిన బానిసత్వం మారడం లేదు. విద్యావంతులైన విద్యార్థులు వర్షాకాలంలో రోడ్లపై నడిచేందుకు వీలు లేకుండా దుర్గంధం వెదజల్లుతూ బురదమై ఉన్న రోడ్ల మీద నడవాలంటే తీవ్ర ఇబ్బంది ఎదురవుతుంది. తమ ప్రాంతాల్లోని సమస్యలు పరిష్కరించుకునే దిశగా గోపవరం గ్రామంలోని బీసీ సామాజిక వర్గ ప్రజలు అధికారులను కలిసి పరిష్కరించుకోవాలని తెలియజేస్తున్నాం. Praja tv, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి praja tv కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా praja tvని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.